Welcome to Hyderabad listings. Friends, ఇప్పుడు మనకి ప్రతి నెల 35,000 రెంట్స్ వచ్చే ఒక brand new G+2 building for సేల్కి అవైలబుల్ ఉందండి. అది కూడా హైదరాబాద్లోని ప్రైమ్ లొకాలిటీలో. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని direct builder and direct owner properties మాత్రమే ఉంటాయి. ఎటువంటి కమిషన్ బ్రోకరేజ్ లేకుండా మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కంప్లీట్గా brand new G+2 construction building అండి, సేల్కి ఉంది. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో మీకు 1 BHK provide చేశారు. మీరు చూస్తుంది ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK portion అండి. ఈ property exact location and price కోసం పూర్తి వీడియో చూడండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. Friends, total land area 100 square యార్డ్స్లో build చేశారండి ఈ brand new construction property. Ground ఫ్లోర్లో మీకు 1 BHK provide చేశారు with one single car parking ఉంటుంది. అలాగే అడిషనల్గా 5 to 6 two wheelers కూడా పార్క్ చేసుకోవచ్చు. టోటల్ ల్యాండ్ ఏరియా 100 స్క్వేర్ యార్డ్స్లో బిల్డ్ చేశారండి ఈ brand new construction. Total 100 square యార్డ్స్లో మంచి బ్యూటిఫుల్ సెట్ బ్యాక్స్తో మనకి విత్ ఆల్ GHMC పర్మిషన్స్తో మనకి ఈ ప్రాపర్టీ ఇక్కడ సేల్కి అవైలబుల్ ఉంది. మీకు గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK provide చేశారు. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. అలాగే సెకండ్ ఫ్లోర్లో మరొక 2 BHK portion ఉంటుందండి. ప్రాపర్టీ మొత్తం కూడా 2500 SFT construction area అండి. 2500 స్క్వేర్ ఫుట్ కన్స్ట్రక్షన్ ఏరియా. ఈ టోటల్ బిల్డింగ్ కూడా మీకు ఈస్ట్ ఫేసింగ్ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. అవును, ఈస్ట్ ఫేసింగ్ కన్స్ట్రక్షన్ 100% మంచి వాస్తుతో ఎక్సలెంట్ వెంటిలేషన్తో మనకి ఈ G+2 building ఇక్కడ సేల్కి అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఇది పూజా రూమ్ అండి, మీరు చూస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portion చూస్తున్నారండి. కిచెన్ ఏరియా మీరు వీడియోలో గమనించగలరు, ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుంది. కిచెన్ ఏరియాలో కూడా మీకు షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. 100% మంచి వాస్తుతో మంచిగా బిల్డ్ చేశారండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ డోర్స్ ఉంటాయి, అలాగే నార్త్ ఫేసింగ్ డోర్స్ ఉంటాయండి మీకు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము with attached washroom. Beautiful fall ceiling ఉంటుందండి. రెడీ టు ఆక్యుపైలో ఉంది ఈ హౌస్. ఇందులో మీకు 600 ఫీట్ బోర్ కూడా వేయించారండి బిల్డర్ గారు. ప్రతి బ్యాంక్లో కూడా మీకు అప్ టు 80 to 90% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. విత్ ఆల్ GHMC పర్మిషన్స్తో మనకి ఈ G+2 building సేల్కి అవైలబుల్ ఉంది. మరొక మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు చూస్తున్నారండి. ప్రతి రూమ్లో కూడా మీకు ఎక్సలెంట్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ చాలా బాగా ఉంటుందండి వెంటిలేషను. ఈస్ట్ ఫేసింగ్లో అలాగే నార్త్ ఫేసింగ్లో మీకు డోర్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion చూస్తున్నాము.
Total 100 square yards land area అండి. 100 గదుల land area, east facing construction అండి. లొకేషన్ వచ్చేసి మీకు డాక్టర్ ఏఎస్ రావు నగర్ రాధికా థియేటర్ నుంచి ఎగ్జాక్ట్గా 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఉంటుంది. వినాయక్ నగర్ కాలనీ అండి ఇది. ఇది ఎగ్జాక్ట్ ప్రైమ్ లొకాలిటీ మనకి ECIL Saket అంటారు ఏరియాని. ఈ కంప్లీట్ G+2 building మనకి ఈ ఏరియాలో మొత్తం రెంట్కి ఇస్తే ప్రతి నెల 35,000 రెంట్లు వస్తాయండి. ప్యూర్ రెసిడెన్షియల్ జోన్లో ఉంది. ఎటువంటి FTL zone కానీ బఫర్ జోన్ కానీ హైడ్రా ఇష్యూ లేనే లేని మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. మంచి rental income G+2 building అండి. ప్రైస్ వచ్చేసి 1 crore 20 lakhs చెప్తున్నారు బిల్డర్ గారు. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, మరింత తగ్గిస్తారు కూడా, నెగోషియబుల్ ప్రైస్ అండి ఇది. 1 కోటి 20 లక్షలు, 100 స్క్వేర్ యార్డ్స్లో మంచి east facing G+2 building అండి ఇది. ప్రతి నెల ఈ ప్రాపర్టీ ఏరియాలో రెంట్కి ఇస్తే 35,000 రెంట్లు వస్తాయండి. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ప్రమోషన్ చేయాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వచ్చు. మంచి ఎక్సలెంట్ ఏరియాలో ఉంటుందండి. మరిన్ని ఇలాంటి మంచి డైరెక్ట్ బిల్డర్ ఇంకా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్, అలాగే రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీస్ కోసం ఇంకా మా ఛానల్ మీకు తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. రెగ్యులర్గా మా ఛానల్ చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. బెస్ట్ లొకాలిటీలో బెస్ట్ ప్రాపర్టీస్ మీ ముందు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాము. Please subscribe, like our video. Thank you.